లేనాయిడా, నేనే కాపాడుకుంటా ఊరిని. నువ్వు అపశంకనాలు మాట్లాడుకో.
అవును, నాదేమో అపశకునం, నీదేమో శుభశకునం. ఈ ఊరిని కాపాడు చూద్దాం.
ఏమైనా వీడికి?
మీరు అట్ట ఎళ్ళగానే ఆ ఎదవ జగ్గుగాడు వచ్చి రాపటి నుంచి ఊరికి నేల ట్యాంక్ రాదని బెదిరించెళ్ళాడయ్యా.
ఆడేదో చెప్తే నేను ఇడిచి పెడతానా ఏంది? ఎన్ని ట్యాంకర్ల నీళ్ళు కావాలి నేను తెప్పిస్తా. ఆడు నేను తెలుసుకుంటా.
ఇనండర్రా ఇనండి, అందరూ ఇనుకోండి.
ఇనుకోండి.
ఏదో ఒక రోజు ఈ రామన్న ఊరు ఊరు అని సస్తాడు, అది మాత్రం తప్పదు.
మా నాన్నకేం కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకేం కాకూడదు.
కరెక్ట్ సార్, మీరు అనేది కరెక్ట్. అన్నా ఒక్క స్పూన్ ఎక్స్ట్రా.
నువ్వు వెళ్ళు.
మీరు ఆయన్ని ఆపుండాల్సింది, వెళ్ళనివ్వకుండా.
మా నాన్న ఎవరెంత చెప్పినా వినరు, ఆయన్ని అడ్డుకోలేం కూడా.
Family matter మీరు చెప్పండి సార్.
మా నాన్నని ఆ ఊరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మాతో ఉంచుకోవాలని ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నాను. బట్ అది నా వల్ల కాలేదు. ఎందుకంటే నాకు మభ్యపెట్టడం చేత కాదు, అబద్ధం చెప్పి నమ్మించడమూ చేత కాదు. కానీ మీ ఇద్దరికీ అది వెన్నతో పెట్టిన విద్య కదా.
మీరు ఇప్పుడు పొగిడారో తిట్టారో మాకు అర్థం కాలేదు సార్.
మీరు తెలివైన వాళ్ళు, ఎవరి నమ్మకాన్నైనా చాలా ఈజీగా పొందగలరు. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మా నాన్నని ఎలాగైనా నమ్మించి లేదా మాయ చేసి నందికోలూరు నుంచి ఇక్కడికి తీసుకొస్తారా?
ఇది అయ్యే పని కాదు, ఈ పంచాయతీ మనకెందుకు, వెళ్ళిపోదాం పద ఇక్కడి నుంచి.
ఎలుక తానుగా వచ్చి బోన్లో పడింది.
సార్ నాది విరూపాక్షది ఒక చిన్న డౌట్ సార్. మీరు చెప్పిన డీల్కి మేము ఓకే అన్నామే అనుకోండి, ఒకటి రొట్టె భోజనం టీతోనే ముగించేస్తారా, లేకుంటే మాకేమైనా బెనిఫిట్ గినిఫిట్ ఏమైనా ఉంటుందా సార్?
తొందరపడకు.
మీకింకా 2.5 ఏళ్ల జైలు శిక్ష మిగిలింది. మా నాన్నని తీసుకొచ్చారంటే మిగిలిన శిక్షని రద్దు చేయిస్తాను. జైలు నుంచి విడుదలై వెళ్లాలన్నది ప్రతి ఖైదీ కల.
అవును సార్.
చట్ట ప్రకారమే నేను మీ ఇద్దరిని విడిపిస్తాను.
చట్ట ప్రకారమా?
మీ జీవితం సవ్యంగా సాగుతుంది. అంతకుమించేం కావాలి?
అలాగే సార్, తీసుకొచ్చేస్తాం.
చేరు సార్. మీ డ్రెస్సు మా డ్రెస్సు అంతా ఒకే గ్యాంగ్, పని అయిపోతుంది.
పెరోల్ పేపర్స్ మీద సైన్ చేసి రెడీగా ఉండండి.
Okay sir. వేలు ముద్ర పర్ఫెక్ట్.
ఇది మీ ఖర్చులకి. ఈ వెహికల్ తీసుకువెళ్ళండి. ఏ కారణం చేత మీరిద్దరూ ఖైదీలని ఆ ఊళ్ళో ఎవ్వరికీ తెలియకూడదు. మిమ్మల్ని నేనే పంపించినట్టు కూడా ఆ ఊళ్ళో ఎవ్వరికీ తెలియకూడదు.
ఏంటి బాసు సడన్ గా సార్ రివాల్వర్ పట్టుకున్నారు?
ఏయ్, వీళ్ళ యూనిఫామ్స్ 2 బుల్లెట్స్తో షూట్ చేశాను.
సార్, సరే సార్,
వీళ్ళకిచ్చి పంపించు.
Okay sir.
గుర్తు పెట్టుకోవడానికా సార్?
కాదు, భయానికి.
ఓరి దేవుడా. నీళ్లు దొరికే జైలు వదిలేసి ఎడారిలో వచ్చి పడ్డట్టుంది బాసు. ఎటు చూసినా చుక్క నీళ్లు లేదు, జంతు జీవాలను ఎట్టబడున్నాయో చూడు. చూడు,
అవి నీళ్ళు లేక చచ్చుంటాయిరా.
అవునా? మనిషి తాగడానికి కనీసం మంచినీళ్ళు అయితే ఉండాలి కదా. విరూపాక్ష తొందరగా పోనివ్వు, లేదంటే నువ్వు ఒక మంచి ఫ్రెండ్ కోల్పోతావు. మమ్మల్ని చూసి మొరుగుతావు, ఇది కుక్కలరా.
ఏ అవి కుక్కలు కాదరా, నక్కలు.
నక్కలా?
అవి చాలా కన్నింగా ఉంటాయిరా, తెలివి తక్కువ కూడా. అదేదో కథలో చదివాను, Karataka Damanaka ఈ పేర్లతోనే ఆ కథ ఉంటుంది.
హే, అయితే మనలాగా జోడి అనమాట, మన రిలేటివ్స్ అనుకుంటా. ఏయ్, లైఫ్ మళ్ళా ఈజీగా తీసుకుని రెదవలరా. పోనీ పోనీ.
అందరూ వరుసలో రండి, ఎవరు తొందరపడకండి. ఇవాళ అందరికీ నీళ్ళు వస్తాయి, తోసుకోబోకండి, లైన్లో నిలబడండి.
అందరు రండమ్మా, అందరు రండి రండి. ఆ లైన్లో నిలబెట్టుకోండి. రండి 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 రండమ్మా, ఒకరినొకరు తోసుకోవద్దమ్మా.
ఈ ఊరికి ట్యాంకర్ రాకూడదని ఆర్డర్ వేసినాం కదా, ఏ చెత్త నా కొడుకు దీన్ని రప్పించింది?
ఎవరు వేసింది?
నేనే.
ఏ కొవ్వా నీకు?
రేయ్, నోటిని అదుపులో పెట్టుకు మాట్లాడు.
నేను కాదు అదుపులో పెట్టుకోవాల్సింది నువ్వు. ఇట్టాగే వాగితే వయసు కూడా మర్యాద ఇవ్వను, లాగి పెట్టొకటిస్తాను మోసాలే.
అయ్యా మీరు ఇట్రండి. ఏయ్, ఊరికి పెద్దయినా ఈయన్నే కొడతానంటావా? నీకు ఎంత ధైర్యం?
ఏ
నేనేం చేస్తానో చూడు.
రా కుసుమి. ఏయ్, నా డార్లింగ్ కుసుమి కాకుండా ఎవ్వరు నా దగ్గరికి వచ్చినా చంపి పడేస్తా. నీళ్లు ఎవరికి ఇయ్యనంటే ఇయ్యను, నేల పాలైనా పర్వాలేదు. నువ్వు పట్టుకో కుసుమి.
నిలవరా కుక్క. ఎవడైనా వచ్చే పిచ్చుకు పడి కొట్టండి. ఈ ఊర్లో ఎవరు మొగాళ్ళు లేరా?
వచ్చేసారు మొగలు.
ఓ నీళ్ళు నీళ్ళు, రా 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 రా.
మన కోసమే ఓపెన్ చేసినట్టున్నారు. తాగు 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 తాగు.
ఏయ్, నన్ను అడగకుండా నీళ్లు తాగడానికి ఎంత ధైర్యం రా మీకు? ఎవర్రా మీరు?
నేను అట్నే అవ్వాలిరా.
బాలరాజు, ఆ నీలి రంగు చీర కట్టుకున్న పిల్లని చూడు, చాలా అందంగా ఉంది కదా.
నువ్వు తన కరెక్ట్ చేసుకో, తన పక్కనున్న జుమ్కి నాది.
అర్థమైంది. హాయ్, నీ పేరు తెలుసుకోవచ్చా?
కుసుమి.
కుసుమిత.
కాదు కాదు, కుసుమి.
బాగుంది బాగుంది.
ఇదే మా అమ్మా నాన్నలు పెట్టిన పేరు.
కుసుమే,
ఓ,
వీళ్లతో నీకేంది మాటలు? ఇంటికి పో.
మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా, సెంటర్లో దూరతామేంటి?
ఎవర్రా నువ్వు? ఏసేయండ్రా కొడుకుల్ని.
అన్నా, బయటికి వద్దన్నా, నీ ప్యాంట్ సిరిగింది, జనం చూస్తే మానం పోద్ది.
ఏమైంది?
పోర్రా.
ఏయ్, రండ్రా, వచ్చేయండి. వీళ్లతో మనకేంటి కొట్లాట? గెలిచింది మనమేరా.
బండి తీసుకురండి రా బండి.
ఏయ్, మా ఎమ్మెల్యే గారితో చెప్పి ట్యాంకులు రాకుండా చేస్తా. ఒక్క చుక్క నీరు కూడా దొరకదు మీకు. అయిపోయారు అయిపోయారా మీరిద్దరు, శవాలు లేచిపోతాయి. ఏయ్, వదలండ్రా వదలండ్రా మిమ్మల్ని.
ఎక్కండి ఎక్కండి రా, త్వరగా ఎక్కండి.
రైట్. ఏయ్, బొట్లేదేంటి? నీ మొగుడు పోయి ఎన్నాళ్ళైంది?
నాకు ఇంకా పెళ్లి కాలేదండి, పెళ్లి కాలేదు.
సారీ సారీ సారీ, ఏదో తెలియకడిగా. వెళ్ళు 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 వెళ్ళు.
ఎందుకమ్మా అలా తిడతావు పసిపాప?
మరేందయ్యా, దొంగ సారాయి కాయడానికి ఎగేసుకుంటూ నీళ్ల కోసం వచ్చింది.
ఇదేమన్నా న్యాయమా? మీరే చెప్పండి.
పాప పేరేంటో?
కెంపి, కెంపమ్మ.
నమస్కారం.
ఆరేచి దానికి ఎందుకే దండ పెడుతున్నారు? ఆ జగ్గు గండి తరిమి కొట్టినట్టు ఈ సారాయి కాచి వాళ్ళని కూడా తరిమి కొట్టండి. ఏడాది నుంచో వస్తున్నారు సారాయి కాచి ఊరు వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొడుతున్నారు. పోయ్ అవతలికి.
ఊర్లోకి ఎవరో వచ్చారు, వాళ్ళ ముందు తగులొద్దు. నువ్వు రాయే, నువ్వేం దిగులు పడుకుని ఉన్నాగా.
మీ ఇద్దరు మా ఇంటికి రండి బాబు.
మీరెవరో తెలియట్లేదండి.
ఈయన రామన్న, ఈ ఊరికి పెద్ద దిక్కు.
ఈయన కొడుకు జైలరు.
ఇవ్వండి.
తీసుకోండి.
Thanks games.
ఎవరు బాబు మీరు? పేర్లేంది?
చెప్పండి సార్.
ఇదిగో తీసుకో తాత, ఇదిగో తీసుకో.
నా పేరు నాగరాజు. వీడేమో బసవరాజు.
మా వాళ్ళ పేర్లాగున్నాయే, మా తాలూకు వాళ్ళేనా ఎట్టా?
అయ్యుండొచ్చు. 5-6 తరాలకు ముందు మా వంశస్థులు ఇక్కడే ఎక్కడ ఉండేవారట. ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఈ ఊరు వాళ్ళ కదా అంతే, ఊరు ఇడిచిపెట్టిపోయినారు.
యాన్నో మిమ్మల్ని చూసినట్టు అనిపిస్తోందప్ప. నన్ను మీరు యాడనైనా.